అనాథలకు అండగా నిలిచిన కొలిశెట్టి. ఖమ్మం కరుణగిరి టీఎన్జీఓఎస్ కాలనీలో ఉన్న మన ఆశ్రమంలో అనాథ వృద్ధులకు చేయూత. ఖమ్మం కరుణగిరి ఏరియాలో మౌలాలి గారు నడిపిస్తున్న మన ఆశ్రమంలో అంగవైకల్యంతో బాధపడుతున్న చిన్నారులకు, వృద్ధులకు ఏనుకూరు మండలం గ్రామీణ వైద్యులు, గాయత్రి హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అధినేత కొలిశెట్టి నరేష్ చిన్న కుమారుడు కొలిశెట్టి దర్శి పుట్టినరోజు సందర్భంగా అక్కడున్న వృద్ధులకు, వికలాంగులకు దగ్గరుండి వారి చిన్నారులతో భోజనం పెట్టించి, అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధులకు ఉచితంగా మందులు ఉచితంగా సహాయం చేశారు. వృద్ధులకు పండ్లు, బ్రెడ్ మరియు చలికి ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని వెంటనే స్పందించి అక్కడ ఉన్న వారందరికీ దుప్పట్లు కూడా పంపిణీ చేశారు. ఆ వృద్ధులతో చిన్నారి బాబు పుట్టినరోజు కేక్ కట్ చేపించి ఆ వృద్ధాశ్రమంలో ఉన్న వారందరికీ కేక్ తినిపించారు. సహృదయంతో అన్నదానం చేసి పండ్లు, ఫలాలు, దుప్పట్లు అందించిన కొలిశెట్టి నరేష్ కుమార్లను అక్కడున్న వృద్ధులందరూ మనసారా దీవించారు. మన ఆశ్రమం నిర్వాహకులు మౌలాలి గారు మాట్లాడుతూ, మా ఆశ్రమానికి ఇంతకు ముందు కూడా అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ కొలిశెట్టి నరేష్ గారు సహాయం చేశారని గుర్తు చేసుకుని అభినందించారు.